హలో ఆల్, అందరు ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయితే అయింది వీడియోస్ తీసి. యాక్చువల్గా వీడియోస్ అయితే తీస్తున్నాను, బట్ ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి నాకు మా పాపతోటి టైం సరిపోవట్లేదు. సో కొత్తగా మళ్ళీ డైలీ వీడియోస్ పెడదామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజు నా dailyvlog చెప్తున్నాను. హౌస్ వైఫ్ అంటేనే తెలుసు కదండి ఎన్ని పనులు ఉంటాయి. పొద్దున్నే లేవగానే నేనైతే బ్రష్ చేస్తూ దాంతో అదే టైంలో washingmachine అయితే వేసేస్తాను. ఇక్కడ ఈ లిక్విడ్ అయితే చూస్తున్నారా, మాకు ఇక్కడ ఒక అంకుల్ అయితే ఆయన ఓన్గా చేసిన ఈ లిక్విడ్స్ అమ్ముతాడు. చాలా లీటర్స్ తీసుకుని వస్తాడు, ఒక 500 లీటర్స్ అలా తీసుకుని ఒకే ట్రిప్లో వస్తాడు. ఈ ఒక్క ఏరియాకి ఒక రోజు తిరుగుతాడు అంతే. చాలామంది కొంటారు. మేమైతే 20 లీటర్స్ పోయించుకుంటాము. దాన్ని మనం డిష్ వాషింగ్కి వాడచ్చు, ఇలా వాషింగ్ మిషన్లో వాడచ్చు, ఫ్లోర్ క్లీనింగ్కి వాడచ్చు, మల్టీపర్పస్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈరోజు అయితే నైట్ టిఫిన్ కోసం ఇక్కడైతే మినపగుండ్లు నానబోసాను vada చేద్దామని. నాకెందుకో అసలు కౌంటర్ టాప్ కానీ ఈ స్టవ్ కానీ నైట్ క్లీన్ చేసుకున్నా సరే మార్నింగ్ నాకు నీట్గా లేకపోతే అసలు టీ కూడా పెట్టాలనిపించదు. అఫ్కోర్స్ నేను టీ తాగను, బట్ ఇంట్లో వాళ్ళకి పెడతాం కదా. నాకు మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసుకొని తడిగుడ్డతోటి ఇట్లా అది తలతలా మెరిసిపోతున్నట్టు ఉంటే తప్ప క్లీన్గా లేకపోతే నాకు అస్సలు ఏ పని చేయబుద్ధి కాదు. సో అందుకనే మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. అఫ్కోర్స్ ఎప్పుడైనా దాని మీద మరకలు పడినప్పుడే క్లీన్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది. అలా చేసినా నైట్ ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మనం నైట్ పూట అబ్బా పని ఉందిలే, ఓపిక లేదులే అని చెప్పి పడుకుంటే నైట్ పూట మనం షింక్లో ఏమైనా వదిలేసిన పదార్థాలు కానీ ఏమైనా ఐటమ్స్ మిగిలి ఉన్న ఆ గిన్నెలో అలా పెడితే అప్పుడు షింక్ కింద నుంచి పైప్ నుంచి చాలా కాక్రోచెస్ వస్తాయి. దానివల్లనే ఎక్కువ బొద్దింకల సమస్య తయారవుతుంది. సో అది లేకుండా చూసుకోవాలి. నైట్ అయితే ఎంత కష్టమైనా సరే అన్నీ క్లీన్ చేసి పడుకోవాలి. అండ్ ఇక్కడైతే స్క్రబ్స్ ఇట్లా 4గా కట్ చేస్తున్నాను, ఎందుకంటే దేవుడి సామాన్లు కడగడానికి నేను విడిగా యూజ్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇందాక చెప్పిన లిక్విడే మళ్ళీ ఇక్కడ యూజ్ చేస్తున్నాను, చూసారు కదా. సో డిష్ వాషింగ్కి పెట్టిన లిక్విడ్ని మళ్ళీ దేవుడి వాటికి వాడను. సో అందుకనే ఇక్కడైతే విడిగా దానిలో చిన్నగా పెట్టిన స్క్రబ్స్ అయిపోయాయి, మళ్ళీ ఇంకో 4 కట్ చేస్తున్నాను. అండ్ ఈ లిక్విడ్ని కూడా మనం 20 లీటర్స్ డైరెక్ట్ తీసుకున్నాం వెంటనే అయిపోతుందని కూడా లేదు, ఎందుకంటే లిక్విడ్ చాలా థిక్గా ఉంటుంది. దీనిలో వాటర్ పోసి మనం డైల్యూట్ చేసి వాడాలి. కాబట్టి మాకు ఒక్కసారి తీసుకుంటే లిక్విడ్ ఒక 2-2.5 మంత్స్ వస్తుంది. అండ్ బయట లిక్విడ్స్తో పోలిస్తే కాస్ట్ కూడా చాలా తక్కువ. 1 లీటర్ 40 రూపీస్, ఇప్పుడు 44 చేశారు.
మామూలుగా పెద్ద పెద్ద బ్రాండ్స్ 2 లీటర్స్ 400 అలా ఉంటుంది కదా, సో దాంతో కంపేర్ చేసుకుంటే మాకు చాలా తక్కువ. వాటర్ ప్యూరిఫైయర్ది ఫిల్టర్ చేంజ్ చేయించినప్పుడు మరి ఆయన సరిగ్గా పెట్టలేదో ఏంటో దానిలోంచి వాటర్ అయితే ఒక్కొక్క డ్రాప్ పడుతున్నాయి. ఫ్లోరైడ్ ఎక్కువగా ఉండడం వల్ల మా సింక్ నిండా అయితే ఒక కార్నర్ మొత్తం ఫ్లోరైడ్ అట్లా స్టిక్ అయిపోయింది. అసలు దాన్ని ఎలా రిమూవ్ చేయాలి, ఏమైనా టిప్స్ ఉంటే నాకు చెప్పండి. ఎంత ట్రై చేసినా కానీ అది పోవట్లేదు. అట్లా షింక్ని క్లీన్గా లేకుండా నేను అసలే చూడలేను. దానికోసం అయితే ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. అండ్ ఆ పని అయిపోయాకైతే వెంటనే నేను ఫ్రెష్ అయిపోయి devudipooja చేసుకున్నాను. పూజ అంటే జస్ట్ దీపారాధన చేసి ప్రసాదం పెట్టేసి మన మామూలుగా దేవుడికి దండం పెట్టుకుంటాను. అండ్ మొక్కలకైతే నీళ్ళు డైలీ కంపల్సరీ పోస్తాను. ఫస్ట్ అయితే బ్రష్ చేసేటప్పుడే పోస్తాను, అప్పుడు మర్చిపోతే లేదా తులసమ్మకు కూడా పోయాల్సింది కాబట్టి పక్కనే ఉంటుంది కాబట్టి స్నానం చేశాక పోస్తాను. రీసెంట్గా నేను ఒక కరివేపాకు మొక్క కూడా వేశాను, అది బతికింది, అది కూడా పెద్దగా అవ్వాలి. అండ్ తులసమ్మ మొక్క, ఈ తులసమ్మతో పాటు మిగతా మాకు రణపాల మొక్క అండ్ కరివేపాకు మొక్క, కొన్ని తులసి మొక్కలతో పాటు ఈ దొండతీగ కూడా వేశాను. అంటే మాకు సరిపడా అయితే రావు, బట్ ఒక 2-3 డేస్కి అట్లా కలెక్ట్ చేసుకుంటే సరిపోతాయి. బట్ నేను వేసింది అయితే స్పెషల్లీ మా పాప కోసం. తను ఇప్పుడు చిన్న 1 year 1.5 year కదా, అంటే 1 ఇయర్ దాటింది. తనకి ఫుడ్స్ పెడతాం కదా బయట నుంచి, ఎందుకు ఒకటో రెండో కాయలు వచ్చినా తన వరకైతే సరిపోతుంది కదా, తన కోసం అయితే వేశాను. ఇంకా ఫ్యూచర్లో కూడా నేను ఆకుకూరలు అవి ఇలా హ్యాంగింగ్ బాస్కెట్స్ పెట్టి తన కోసం వేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ డేస్లో అది కంపల్సరీ చేయాలి. సో ఇక్కడైతే తీస్తున్నాను, 5 కాయలు వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మేము వేస్తూనే ఉంటాం, మాకు చాలా కాయలు వస్తాయి. కానీ ఇక్కడ గ్రిల్స్ మీద దాన్ని పాకించి ఆ చిన్న కుండీలో పెంచి 5 కాయలు వచ్చినా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ బట్టలు అయితే ఇక్కడ అన్నీ ఎండేశాను. మీకు ఒక విషయం చెప్పాలనిపించింది, ఇలా ఎంతమంది చేస్తారు నాకు చెప్పండి. నేను ఒక్క టవల్ అయినా సరే వన్ టైం యూజ్ చేసినా దాన్ని మళ్ళీ ఎండేసి అలా వాడను, వెంటనే తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. అందుకని నేను ఎప్పుడు బట్టలు ఉతికినా మిగతా బట్టల కంటే నాకు ఎక్కువ ఈ టవల్సే ఉంటాయి. అవైతే నిన్న ఆరేసిన బట్టలు, అవి తీస్తున్నప్పుడు నేను ఈ వీడియో తీసుకున్నాను, నాకు అది గుర్తొచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇవి కూడా వేయాలి కదా, దాంట్లో కూడా ఎన్ని టవల్స్ ఉంటాయో మీరు చూడండి. ఇక్కడైతే మా హస్బెండ్కి చూపించాను మనకి ఇన్ని దొండకాయలు వచ్చినాయని, ఆయన రియాక్షన్ చూద్దామని. బట్ ఆయన అయితే ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు, ఓ అవునా వెరీ గుడ్ అన్నారు అంతే. ఇక్కడైతే పాపని మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వచ్చారు, తరుణ్ అని మాకు బాగా తెలిసిన అతను. తనైతే ఎంగేజ్ చేస్తున్నాడు, నేను పాపని ఆడిస్తా వదిన, నువ్వు పని ఏమన్నా ఉంటే చూసుకో అని.
దాన్ని మామూలుగా ఆడించడం కంటే ఈ మధ్య రైమ్స్ పెడుతున్నాను. అసలు అయితే పెట్టకూడదు అనుకుంటున్నా, బట్ కొన్ని టైమ్స్ అయితే అసలు నాకు ఇంకా కుదరట్లేదు. ఒక 5 మినిట్స్ అయినా పెట్టచ్చు పర్లేదు అనిపించింది. ఇంకా పాపకి ఆ బొమ్మ ఇచ్చి ఆడుకోవడానికి నిన్నటిదాకా కలెక్ట్ చేసిన వెన్నెలో పెరుగు తోడు వేసేసాను. డైరెక్ట్ వెన్నెతో నెయ్యి చేయకూడదండి, ఒకరోజు మళ్ళీ పెరుగు తోడేసి దాని నుంచి నెయ్యి చేయాలి. అది ఇంకా పక్కన పెట్టాను, చేయాలి ఈరోజు ఎలాగైనా. ఇంకా రైస్ కుక్కర్లో అయితే రైస్ పెడుతున్నాను. నేను రీసెంట్గా అయితే మామూలు అల్యూమినియం వాడకూడదు అంటున్నారు కాబట్టి స్టీల్ రైస్ కుక్కర్ తెచ్చాను. ఇదైతే చాలా బాగుంది. ఎవరికైనా దీని గురించి రివ్యూ కావాలంటే చెప్పండి, నేను అది కూడా సపరేట్ వీడియో చేస్తాను. ఇక్కడ మీకు క్లియర్గా కనపడుతుంది సింక్ చుట్టూ అండ్ వాల్కి కూడా ఆ స్టెయిన్స్ చూసారా ఎలా ఉన్నాయో, అవన్నీ ఫ్లోరైడ్ వల్ల ఫామ్ అయినాయి. అవి ఎలా క్లియర్ చేయాలో తెలియట్లేదు. చాలా చండాలంగా ఉంది చూడడానికి కూడా. నాకు అస్సలు నీట్గా లేకపోతే అసలు చూడబుద్దే కాదు. ఎలానో ఏంటో ఇంకా దానికైతే ఏదో ఒక సొల్యూషన్ కనిపెట్టాలి. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? చేస్తే మీరు ఏదైనా సొల్యూషన్ నాకు చెప్పండి. అండ్ రైస్ కుక్కర్ అయితే పెట్టేశాను, దీంతో అయితే సగం పని ఫినిష్ అయిపోతుంది. ఇంకా హౌస్ కోర్స్ అన్నీ ఎలాగో అయిపోయినాయి. మెయిడ్ వస్తుంది, మా మెయిడ్ తను ఇల్లు ఊడ్చి తుడిచేసి అంట్లు కూడా తోమేసి వెళ్ళిపోతుంది. ఈలోగా మా పాప అయితే నిద్ర వస్తుందని ఏడుస్తుంది. ఇంకా తనని పడుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఇంకా బాగా వేడిగా అనిపిస్తుంది బయట ఎన్విరాన్మెంట్ మొత్తం. సో కొంచెం లైట్ కూల్ ఉండేలాగా సెట్ చేసి తనని సక్సెస్ఫుల్గా పడుకోబెట్టేశాను. అండ్ ఈరోజైతే నాకు sweet క్రేవింగ్స్ బాగా తినాలనిపించింది. ఎలాగో మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చారు కదా అని చెప్పేసి ఇక్కడైతే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నా. బట్ వాళ్ళకి చెప్పలేదు, తొందర తొందరగా దీన్ని తయారు చేసుకొని వెళ్ళి వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ నేను ఎంత తొందరగా చేద్దామంటే అది అంత డిలే అయిపోయింది. దీని గురించి సపరేట్ రెసిపీ కూడా నేను తీశాను, బట్ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తే ఇంకా లెందీ అయిపోతుందని మొత్తం అయితే కట్ చేసేసాను. సో ఫైనల్ అయితే చేశాను, sweet చేసి వాళ్ళకి సర్వ్ చేసేసాను. వాళ్ళందరికీ కూడా బాగా నచ్చింది. అండ్ మళ్ళీ బట్టలు ఎండేయడానికి వచ్చాను. చూసారా మళ్ళీ ఎన్ని టవల్స్ అయినాయో. నాకు ఇది చాలా ఎప్పటి నుంచో అలవాటు, నేను ఈ అలవాటునైతే మార్చుకోలేకపోతున్నా. మీరెవరైనా కూడా ఇలానే చేస్తారా నాకు చెప్పండి. ఇక్కడైతే ఇంకా వెన్న తయారు చేద్దామని చెప్పేసి మిక్సీ పడుతున్నాను. నేను కవ్వం ఎక్కువ యూజ్ చేయనండి, మిక్సీ యూజ్ చేసి బాగా కొంచెం కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేస్తే తిప్పగానే కొంచెం సేపటికి మనకి మంచిగా వెన్నె ముద్ద పైకి తేలుతుంది. ఇంకా పిల్లలకి బటర్ లాగా యూజ్ చేయాలనుకునే వాళ్ళు దాన్నే ర్యాప్ చేసేసి స్టోర్ చేసుకుని అలా అయినా వాడచ్చు, అన్సాల్టెడ్ బటర్ లాగా, లేదంటే కొద్దిగా సాల్ట్ వేసి సాల్టెడ్ బటర్ లాగా వాడచ్చు, లేదంటే ఇంకా దానినే మనం నెయ్యిలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఐస్ క్యూబ్స్ కూడా వేస్తున్నాను.
మిక్సీ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకున్నాను. నాకు ఏదైనా క్లీన్ చేస్తేనే యూజ్ చేయాలనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను కొంచెం సేపు తిప్పగానే నాకు బటర్ అయితే సపరేట్ అయింది. బట్ ఈలోగా ఏమైందంటే మా పాప నిద్ర లేచింది. అంటే ఇది ఈవినింగ్ అనమాట. పాప మధ్యాహ్నం పడుకుంది, తర్వాత మేము లంచ్ చేసాం. ఇదంతా కూడా నేను వీడియోస్ తీయలేదు. తర్వాత మళ్ళీ పాప పడుకొని లేచింది. లేచిన తర్వాత ఇక ఆ వెన్న పని పక్కన పెట్టేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చాను, తర్వాత చూసుకుందామని. అయితే మా పక్కన ఒక minitheatre కట్టారట. అసలు మాకు తెలియనే తెలియదు. కాల్ రాగానే మేము ఏంటి పదా చూద్దామని చెప్పి మా పక్కనే అనమాట. అసలు అలా ఎలా తెలియకుండా ఉంది అని చెప్పేసి మేమైతే వెంటనే వెళ్ళాము. కాన్సెప్ట్ అయితే బాగుంది. ఒక రౌండ్గా మన ఫుట్బాల్ ఆఫ్లో ఉంటే ఎలా ఉంటుంది ఆ షేప్లో అయితే తయారు చేశారు. Okay, quite decent. 100 members కూర్చోవచ్చు. స్క్రీన్ ఒక ప్రొజెక్టర్ నుంచి ఇచ్చారు, ఏసీస్ పెట్టారు, బాగుంది. కల్కి మూవీ రిలీజ్ చేస్తాము అని అన్నారు. అంటే అప్పుడు, ఇప్పుడైతే రిలీజ్ చేశారులేండి. బాగుంది, బట్ ఐడియా బాగుంది. కానీ స్క్రీన్ ఎందుకు అలా వంకరగా అట్లా ఉండడం నాకు నచ్చలేదు. కొంచెం పెద్ద స్క్రీనే పెడితే బాగుండేది అనిపించింది. బట్ అది వాళ్ళ ఇష్టం కదా. కానీ మనకు కూడా మినీ థియేటర్స్ వచ్చాయని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడైతే నాకు ఈ waterapple ప్లాంట్ కనిపించింది. ఆ చెట్ల నుంచి ఈ పళ్ళనైతే తెంపుకొని వచ్చేసాను. ఇది యాక్చువల్గా మా ఇంట్లో కూడా ఈ చెట్టు ఉంది, కానీ ఇంతవరకు కాయలు రాలేదు. మా పాప కోసం తీసుకొని వచ్చాను, తనకైతే చాలా నచ్చాయి. ఈవినింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి మినపప్పు నానబెట్టాను కదా, ఫస్ట్ అయితే అది పట్టేద్దామని చెప్పేసి vada కోసం ఈ పిండి ప్రిపేర్ చేశాను. నేనైతే ఫస్ట్ టైం vada వేస్తున్నాను. ఎన్ని కాల్స్ చేశానో మా అమ్మకి, ఎలా వేయాలి ఎలా వేయాలి. పేపర్ మీద వేసాను, నాకు రాలేదు. అంటే ఆయిల్ ప్యాకెట్ పేపర్ ఉంటుంది కదా, దాంతో ట్రై చేశాను, రాలేదు. స్పూన్ మీద పెట్టి ట్రై చేశాను, రాలేదు. ఆఖరికి ఇంకా తడి క్లాత్ మీద పెట్టి అలా ఒక 2-3 ట్రయల్స్ వేశాక లాస్ట్కి అయితే ఏదో కొంచెం షేప్లో అటు ఇటుగా ఉన్న డిష్ అయితే చాలా బాగుంది. అంటే వడలు చాలా క్రిస్పీగా మంచిగా వచ్చాయి. మా పాపకు కూడా నచ్చాయి, మా హస్బెండ్ కూడా చాలా బాగా చేసావన్నారు. అండ్ ఇంకొకసారి కూడా నాకు ట్రై చేయాలనిపించింది. మీలో ఎంతమందికి నాలాగా డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ అంటే ఏమైనా నాకు కామెంట్ చేయండి. అండి ఈ వీడియో ఏంటి friends, bye bye, thank you. ఒక్క నిమిషం, ఈ వీడియో కనుక 100 మెంబర్స్ పైన చూస్తూనే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తక్కువ మంది చూస్తే నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టడం వేస్ట్ కదా. సో మీరందరూ ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.